హలో అండి, welcome to my channel. ఇవాళ నేను రాగి పిండితో బిస్కెట్స్ చేశాను. ఇది చాలా బాగా వచ్చింది. దీంట్లో రాగి పిండి ఇంకా కొంచెం గోధుమ పిండి యూస్ చేసి చేశాను. చాలా టేస్టీగా ఉండింది. ఎలాంటి షుగర్ యూస్ చేయకుండా ఓన్లీ బెల్లం పౌడర్తో చేసిన ఈ బిస్కెట్స్ని ఎలా చేశానో చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో నేను ఒక పావు కప్ అంత నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి బదులు బటర్ కూడా యూస్ చేయొచ్చు. నేను దీంట్లో పావు కప్ అంత నెయ్యి అంటే ఒక 2 స్పూన్స్ బటర్ కూడా వేశాను. ఇంకా దీంట్లో ఒక హాఫ్ కప్ అంత బెల్లం పౌడర్. మనకి బెల్లం పౌడర్ లాగా బయట మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. మీరు ఆ పౌడర్ని తీసుకొని ఇంకా పౌడర్లా కావాలంటే మిక్సీ చేసుకోవచ్చు. నేనైతే ఆ పౌడర్ని డైరెక్ట్గా ఇందులో వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. దీంట్లో కొంచెం అంత మిల్క్ వేసి బాగా దీన్ని ఒక 2-3 మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉండాలి. ఒక 3 మినిట్స్ ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ అంత వెనిలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. ఒక టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక 3/4 కప్ అంత రాగి పిండి తీసుకుంటున్నాను. దీనికి ఒక పావు కప్ యాడ్ చేస్తే 1 కప్ అవుతుంది. పావు కప్ గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. మొత్తం కలిపేసి ఒక 1 కప్ తీసుకున్నాను రాగి పిండి ఇంకా గోధుమ పిండి కలిపి. పావు కప్ అంత రాగి పిండి, పావు కప్ అంత గోధుమ పిండి వేసేసుకొని ఇక్కడ పావు టీ స్పూన్ అంత బేకింగ్ పౌడర్, ఒక చిటికెడు బేకింగ్ సోడా ఇవి వేసేసి ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను బాదం పప్పులు చిన్న చిన్నగా. ఇంకా మీరు జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, నేను బాదం పప్పులు వేసాను. అలాగే ఇందులో ఒక 2 టీ స్పూన్ అంతా కోకో పౌడర్ యూస్ చేస్తున్నాను. చాక్లెట్ ఫ్లేవర్ ఉంటే ఇంకా పిల్లలు బాగా ఇష్టపడి తింటారు కదా, అందుకని కోకో పౌడర్. కోకో పౌడర్లో ఎలాంటి స్వీట్ ఉండదు, అది ప్లెయిన్ కోకో పౌడర్. అది యూస్ చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇలాగా చేతులతోనే బాగా ఇలా కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇంకా మనకి బిస్కెట్ చేసే అంత కన్సిస్టెన్సీ రాలేదు కాబట్టి ఒక 2 స్పూన్ అంతా నేను మిల్క్ యాడ్ చేస్తున్నాను. మీరు ఇలా చూసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కొక్క రాగి పిండి ఒకలాగా ఉంటుంది కాబట్టి ఇక్కడ నా రాగి పిండికి అయితే 50 ml అంతా మిల్క్ సరిపోయింది మొత్తం కలిపి. సో ఇలా కొంచెం కొంచెంగా మిల్క్ వేసుకొని ఒక చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకున్నాను. చూడండి, ఇలా ఒత్తి చూస్తే మనకు చపాతీ ముద్దలాగా ఉండాలి. అలాగుంటేనే మనకు బిస్కెట్ షేప్ ఇవ్వడానికి బాగా వస్తుంది. చూడండి, ఇలాగ మెత్తగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను బిస్కెట్స్ చేసుకున్నాను. ఎలా చేసుకున్నానంటే చిన్న చిన్న ఒక చిన్న బాల్స్ లాగా తీసేసుకొని దాన్ని మన ఇష్టం వచ్చిన షేప్ ఇవ్వాలి. ఇక్కడ నేను ఒక రౌండ్ బాల్ లాగా తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలాగా కొంచెం తిక్కుగా ఉండాలన్నమాట. ఎడ్జెస్లో క్రాక్స్ రాకుండా చూసుకోవాలి. క్రాక్స్ వచ్చిందంటే ఇంకా మొత్తం బిస్కెట్ సైడ్ అంతా క్రాక్ ఉంటుంది కదా, అందుకని ఇక్కడ నేను ఒక్కొక్క స్కూప్ అంతా పిండి తీసుకుంటున్నాను. ఒక స్పూన్లో లెవెల్గా రావడం కోసం ఈక్వల్ బాల్స్ తీసుకొని అని కుకీ షేప్లో రౌండ్గా ఇస్తున్నాను. మీ దగ్గర కుకీ కట్టర్ ఉంటే కుకీ కట్టర్ కూడా యూస్ చేయొచ్చు. నా దగ్గర కూడా కుకీ కట్టర్ ఉంది, కానీ నేను ఇక్కడ బిస్కెట్స్ అనేవి రౌండ్ షేప్లో చేసేసి ఇక్కడ మనకు ఆల్రెడీ IFB ఓవెన్కి ఒక ప్లేట్ లాంటిది ఇస్తారు కదా, ఆ ప్లేట్కి కొంచెం అంత పిండి రాసేసి దాని మీద పెట్టేస్తున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర బటర్ పేపర్ లేదు, అందుకని ఇలా పెడుతున్నాను. చూడండి, అన్నీ ఈక్వల్గా చేసేసుకొని నాకు ఒక 7 to 8 biscuits వచ్చాయి. కొంచెం పిండి మిగిలుంటే దాంతో నేను ఇంకా సన్నగా బిస్కెట్స్ చేసి పెట్టాను. ఇవైతే 7 to 8 biscuits వచ్చాయి. దీన్ని నేను ఆల్రెడీ మనము ఓవెన్ని ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 150 డిగ్రీస్కి అవన్నీ ప్రీహీట్ చేసి పెట్టాను. 150 డిగ్రీస్ తర్వాత మనకి బ్లింక్ అవుతూ స్టాప్ అయిపోతుంది సౌండ్, అప్పుడు ప్రీహీట్ అయిపోయినట్టు. బిస్కెట్స్కి కొంచెం షేప్ ఇద్దామని చెప్పి నేను స్పూన్ తోటి ఇలా తీసుకొని కర్వ్ షేప్ లాగా ఇలా ఇచ్చాను.
బిస్కెట్ మీద ఇలాగా కొంచెం ఈజీగా డిజైన్ ఏదైనా చేద్దామని చెప్పి చేశాను అనమాట. సో బాగానే వచ్చింది ఇది బేక్ అయిన తర్వాత. మీకు కావాలంటే ఇలా చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా బిస్కెట్స్ అలాగే బేక్ చేసేసుకోవచ్చు. ఒక 5 మినిట్స్లో మన అవన్ ప్రీ హీట్ అయిపోతుంది. ఇప్పుడు సౌండ్ కూడా ఆగిపోయింది. ఈ టైంలో నేను బిస్కెట్స్ అన్నీ దీంట్లో పెట్టేసి ఒక 25 మినిట్స్ టైం ఇచ్చాను. క్లోజ్ చేసేసి 25 మినిట్స్కి టైం సెట్ చేసి స్టార్ట్ బటన్ ప్రెస్ చేయాలి. సో ఇది ఆల్రెడీ కన్వెక్షన్ మోడ్లో ఉంది కాబట్టి డైరెక్ట్గా ఇంకా బేక్ అవుతుంది. ఒక 25 మినిట్స్ తర్వాత చూసినట్టయితే బిస్కెట్స్ అనేవి చాలా బాగా బేక్ అయ్యాయి. చూడండి, చాలా బాగుండింది బిస్కెట్స్. వేడి మీద కొంచెం మెత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ కొంచెం సేపు మనం అలా చల్లారనివ్వాలి. చల్లార్చిన తర్వాత గట్టిగా ఉంటుంది. నేను దాని సౌండ్ కూడా చూపిస్తాను మీకు ఎలా వచ్చింది అనేది. సౌండ్ వినిపిస్తాను చూడండి బిస్కెట్స్వి. చూసారు కదా, చాలా బాగుంది కదా బిస్కెట్స్ చూడడానికి. టేస్ట్ కూడా చాలా బాగుండిందండి. నెయ్యి స్మెల్ ఇంకా బిస్కెట్స్ రాగి పిండితో చేసాం కానీ అసలు పిండి వాడినట్టే అనిపించదు, రాగి పిండి వాడినట్టు. పిల్లలు అయితే అసలు కనిపెట్టలేకపోయారు, నార్మల్ బిస్కెట్స్ లాగా ఉంది, మమ్మీ బయట నుంచి తెచ్చావా అని అడిగారు. అండ్ అలాగే కొంచెం పిండి మిగిలిపోయింది అన్నాను కదా, దాంతో ఇలా సన్న బిస్కెట్లు చేశాను. మనకు కావాలంటే సన్నగా లేకపోతే థిక్గా మన ఇష్టం అండి, ఎలాగైనా చేసుకోవచ్చు. కానీ కుకీస్ అంటే కొంచెం లావుగా ఉంటేనే బాగుంటాయని చెప్పి నేను అలా చేశాను. సన్న బిస్కెట్స్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగుండింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీ పిల్లలకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. పిల్లలకి ఏంటి, మనమే అలా ఒక 2-3 తినేస్తాము ఒకటేసారి, అంత బాగున్నాయి అన్నమాట. బయట అయితే మనం మైదా పిండి, షుగర్, ఇంకా వాళ్ళు పామ్ ఆయిల్ కూడా యూస్ చేస్తారు. మనం ఇక్కడ ఇంట్లోనే కాబట్టి బెల్లము, రాగి పిండి, నెయ్యి ఇలాంటివన్నీ యూస్ చేసి ఇలా మనం హెల్తీగా చేసుకుని అప్పుడప్పుడు పిల్లలకి పెట్టాలన్నమాట. ఇవైతే వాళ్ళు ఒకటే రోజు తినేసారండి, మీరు నమ్మరు. ఒక రెండే రెండు బిస్కెట్స్ మిగిలాయి. రేపటి కోసం స్నాక్స్ బాక్స్ పెడతానని చెప్పి నెక్స్ట్ డే పెట్టాను అనమాట. సో చాలా బాగుండింది వాళ్ళు తినడానికి. నాకు కూడా హ్యాపీనే, ఇంట్లోనే మనం చేసి ఇలాగిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా.
నేను చేసిన రాగి హెల్త్ కుకీస్ మా పిల్లల కోసం చేశాను. కమాన్, బాగుందా? టేస్టీగా ఉందా? శ్రవ్య బాగుందా?
ఎన్ని ఉన్నాయా? ఎన్ని ఉన్నాయా?
అన్నీ ఉన్నాయి. ఫస్ట్ అది తినేసేయి, తర్వాత ఇంకా ఇస్తాను.
అంతే అండి ఇవాళ నా recipe. See you in my next video. Thank you అండి. Thank you so much for watching my video. మీకు కనుక ఇలాంటి వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in my next video. Until then take care అండి. బాయ్.